సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నిన్నటి వరకు తీవ్రమైన ఉష్ణోగ్రతలతో ఉక్కిరి బిక్కిరి అయిన ప్రజలకు వరుణుడు కాస్త ఉపశమనం కలిగించాడు. తెలంగాణలో వాతావరణం పూర్తిగా చల్లబడింది. శుక్రవారం సాయంత్రం కొన్ని ప్రాంతాల్లో జడివాన కురవగా శనివారం ఉదయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దంచి కొడుతుంది. హైదరాబాదుతో పాటు చాలా ప్రాంతాలు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడుతున్నాయి. హన్మకొండ, వరంగల్, కరీంనగర్, జనగామ జిల్లాలో వర్షం కురుస్తుంది. నిజామాబాద్ జిల్లాలోని దర్పల్లి, మాక్లూర్, నందిపేట, డొంకేశ్వర్, మోపాల్, ఆలూర్, రేంజల్, ఆర్మూర్ మండలాల్లో భారీ వర్షం పడుతుంది. మరోవైపు మెదక్ జిల్లాను భారీ వర్షాలు కురుస్తున్నాయి. జగిత్యాల జిల్లాలో వాన దంచి కొడుతుంది. గాలివాన కురుస్తుండటంతో విద్యుత్కు అంతరాయం ఏర్పడుతుంది. ఈదురు గాలులతో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. మరోవైపు అకాల వర్షాలకు రైతన్న తీవ్రంగా నష్టపోయాడు. వేల ఎకరాల పంటకు నష్టం వాటిల్లింది. సిద్దిపేట, దుబ్బాకలోని కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిపోయింది. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వరకు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. నేడు సూర్యాపేట, నల్గొండ, మహబూబ్నగర్, జయశంకర్ భూపాలపల్లి, ఆదిలాబాద్, మంచిర్యాల, ఖమ్మం, నారాయణపేట, నాగర్ కర్నూల్, కరీంనగర్, జనగామ, హన్మకొండ, సిద్దిపేట, పెద్దపల్లి, ములుగు జిల్లాలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ప్రస్తుతం ఎండలు మండిపోతున్నాయి. నలభై డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వేడికి పిల్లలు, వృద్ధులు అల్లాడిపోతున్నారు. వడదెబ్బ కారణంగా ప్రాణాలు కూడా పోతున్నాయి. ఇలాంటి సమయంలో పడిన వాన ఉపశమనం కలిగిస్తుంది. ఉక్కపోత చెమటలతో ఉక్కిరిబిక్కిరైన ప్రజలు చాలా రోజుల తర్వాత పడిన వానతో కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు.
suman tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.